అందరికీ నమస్కారం. తెలుగు స్టోరీస్ లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ అర్ధరాత్రి అరుపు తొమ్మిదవ భాగం. రచన కొమ్మూరి సాంబశివరావు గారు. రంగలక్ష్మి రహస్యంగా పిలిచాడు లోకనాథన్. ఆ నీ వెర్రి ఆలోచన ఇంకా మానుకోలేదన్నమాట అందామె. నష్టమేమీ లేదుగా అన్నాడు అతను రహస్యంగా. తెలిస్తే నవ్వుతారు అంతేగా. అయితే ఈ రహస్యం దేనికి? ఏమో, నా ఆశ ఫలించకే. సరే వస్తానుండు. ఎక్కడ మొదలెడదాం? ముందు అవతలున్న కొట్టు గదిలో అన్నాడు లోకనాథన్. ఇక గోపాలరావు పడుకున్నాడే గానీ అతనికి నిద్ర పట్టట్లేదు. పక్క మీద ఇట్నుంచి అటు దొర్లాడు. లేచి రెండు సిగరెట్లు కాల్చాడు. మళ్ళీ పడుకున్నాడు. దిండు రెండుసార్లు తిప్పి తిప్పి వేసుకున్నాడు. నిద్ర రాలేదు. చప్పుడు చేయకుండా తలుపు తీశాడు. నెమ్మదిగా అడుగులు అడుగేసుకుంటూ మెట్లు దిగటం ప్రారంభించాడు. అది దెయ్యాల కొంపని, దెయ్యాలు అఘాయిత్యాలు చేస్తున్నాయని మర్చిపోయాడు. రంగలక్ష్మి పెదిమలు ఎరుపు, ఆమె ఒంటి నునుపు, ఆమె చేతుల మెత్తదనం అతని మనస్సుని నింపేశాయి. టార్చ్ లైట్ కూడా వెలిగించలేదు. ఎవ్వరికీ తెలియకూడదు. తెలిస్తే తనకెంత నామర్దా. కింద హాల్ చేరుకున్నాడు. వంటింటి వైపు నడిచాడు. చల్లగా ఉండే ఆ చదరపు గజం మేర స్థలం, అందులో నిలబడి రత్నప్రభ స్పృహ తప్పి పడిపోవటం జ్ఞాపకం వచ్చాయి. ఆ స్థలం ఎక్కడున్నది జ్ఞాపకం చేసుకుని గోడకు దగ్గరగా ఆ చోటుకు దూరంగా వెళ్ళాడు. భోజనాల గది చేరుకున్నాడు. లోకనాథన్ ఎక్కడ పడుకున్నాడో అతనికి కనిపించకూడదు. అతనికి తన గొంతు వినిపించకూడదు. ఏం చేయాలి? నెమ్మదిగా భోజనాల గది తలుపు గడియ పెట్టాడు. తర్వాత జేబులోంచి టార్చ్ తీసి వెలిగించి చుట్టూ చూశాడు. రంగలక్ష్మి కనిపించలేదు. వంటింట్లో పడుకుందేమోనని వంటింట్లోకి వెళ్ళాడు. అక్కడా లేదు. రంగలక్ష్మి ఇంత రాత్రి వేళ ఏమైంది? ఎక్కడికి వెళ్ళింది? దగ్గరలో ఉన్నాడని, వీలుగా ఉందని ఆ డ్రైవర్ లోకనాథంతో ప్రేమ కలాపం సాగిస్తోందా? ఛ, అటువంటి మనిషి కోసమా తను ఇక్కడికి వచ్చింది? వెళ్ళిపోవాలి. ఒకవేళ నీళ్ల గదిలోకి వెళ్ళిందేమో, ఐదు నిమిషాలు కాచుకుంటే వస్తుందేమో. తలుపు వేసి పెడితే ఎలా? తీయాలి. తీసి ఉంచితే లోపలికి వస్తుందనుకుంటూ తలుపు దగ్గరికి వెళ్ళాడు. ఇక తలుపు చప్పుడైంది. విన్నావా? అడిగింది రంగలక్ష్మి. ఏ తలుపు? అడిగాడు లోకనాథం. ఏ తలుపో నాకేం తెలుసు, భయంగా ఉంది. నేను చూసొస్తానుండు. అమ్మో, ఈ చీకట్లో నేను ఇక్కడ చచ్చినా ఒంటిగా ఉండను. అయితే నువ్వురా అని లోకనాథన్ భోజనాల గది వైపు దారి తీశాడు. ఇద్దరు అడుగులు అడుగేసుకుంటూ చప్పుడు చేయకుండా వెళ్ళారు.
తలుపు వేసింది చూడు, నువ్వే వేసొచ్చావేమో. లేదు, నేను తెరిచిపెట్టే వచ్చాను. లోకనాథం నెమ్మదిగా తలుపు దగ్గరికి వెళ్ళి చప్పుడు చేయకుండా బయట గొళ్ళెం పెట్టాడు. ఎందుకు గొళ్ళెం పెట్టావు? లోపలికి ఎవరైనా వెళ్ళుంటే బయటికి రాకుండా. తర్వాత అడిగితే ఏమని చెప్పను? ఎందుకు అడుగుతారు? అర్ధరాత్రి నువ్వు పడుకునే చోటుకి ఎవరైనా ఎందుకు రావాలి? పద అని మళ్ళీ కొట్టు గది వైపు నడిచాడు. ఇక తలుపు గొళ్ళెం పెట్టినట్టు విని వినిపించకుండా చప్పుడు అయ్యేసరికి గోపాలరావు చప్పుడు చేయకుండా తలుపు లాగాడు. రాలేదు. రహస్యంగా గుసగుస మాటలు వినిపించాయి. ఎంత చెవులు రిక్కించుకుని విన్నా ఎవరు మాట్లాడింది, ఏం మాట్లాడింది కూడా వినిపించలేదు. రంగలక్ష్మేనా తలుపు బయట గడియ పెట్టింది? ఎందుకు అలా చేస్తోంది? ఎవరైనా వచ్చారేమో. తను భోజనాల గదిలోకి రావటం రంగలక్ష్మి చూసి బయట గడియ పెట్టిందేమో. చీకటిగా ఉంది. బ్రహ్మాండమైన నిశ్శబ్దం. ఆ గదిలో బందీ చేయబడ్డ గోపాలరావు గోడ కానుకుని నిల్చున్నాడు. ఐదు నిమిషాలు గడిచాయి. ఎక్కడో ఏదో చప్పుడు ప్రారంభమైంది. అది ఏం చప్పుడో ఎంత దూరాన అవుతుందో గ్రహించలేకపోయాడు. తలుపు దగ్గరికి వెళ్ళి చెవి తలుపు కానించి నిల్చున్నాడు. చప్పుడు ఇంకొంచెం పెద్దదైంది. దేనితోనో దేనినో కొడుతున్న చప్పుడు. రెండు నిమిషాలు చప్పుడు అవుతుంది, ఆగుతుంది. చప్పుడు ఆగిపోయింది కదా అని అనుకుంటూ ఉండగా మళ్ళీ ప్రారంభమవుతుంది. రంగలక్ష్మి ఏమైంది? ఇంత చప్పుడు అవుతుంటే ఆ ప్రాంతాల్లోనే పడుకున్న లోకనాథం ఏమయ్యాడు? గోపాలరావుకి మతిపోతున్నట్టయింది. గట్టిగా కేకేస్తే మేడ మీద నిద్రపోతున్న వాళ్ళు ఎవరైనా లేచి వస్తారేమో. కిందకు వంటింట్లోకి ఎందుకు వచ్చావని అడిగితే తనేమని చెప్పాలి? ఏం చెప్పినా గ్రహిస్తారు వాళ్ళు. చప్పుడు ఆగిపోయింది. అమ్మయ్యా అనుకున్నాడు గోపాలరావు. రంగలక్ష్మి వచ్చి తలుపు తీస్తుంది. తను ఈ చీకటిలోంచి, ఈ నిర్బంధంలోంచి తప్పించుకోవచ్చు. మళ్ళీ ప్రారంభమైంది చప్పుడు. సుత్తితోనో ఉలితోనో గోడలను ద్వారబంధాలను కొడుతున్నట్టుగా ధన్ ధన్ మని చప్పుడు. తన తల మీదే కొడుతున్నట్టు అనిపిస్తోంది గోపాలరావుకి. ఇక ఎక్కడో ఏదో చప్పుడు అయ్యేసరికి యుగంధర్ నిద్ర లేచాడు. ఎప్పుడు ఎంత నిద్రలోంచి లేచినా యుగంధర్కి తక్షణం పూర్తి మెలకు వస్తుంది. ఏం చప్పుడది? ఎక్కడి నుంచి వినిపిస్తోంది? కళ్ళు మూసుకునే మనస్సు లగ్నం చేసి విన్నాడు. కింద చప్పుడు అవుతోందని గ్రహించి టార్చ్ లైటు, రివాల్వరు తీసుకుని తన గదిలోంచి బయలుదేరాడు. త్వర త్వరగా మెట్లు దిగి కింద హాల్లోకి వెళ్ళాడు. హాలుకి వంట ఇంటి వైపున్న గదికి మధ్య ఉన్న తలుపు మూసుంది. తలుపును ఒక్క తోపు తోశాడు. కదలలేదు. పైన రెండు గడియలు, మధ్య గడియ వేసుండాలి.
ఈ తలుపు ఎవరు మూసుంటారు? రంగలక్ష్మో లోకనాథం అయి ఉండాలి. కారణం? వాళ్ళకి కారణం ఉండొచ్చేమో. ఏం చేయాలో అని ఆలోచిస్తూ యుగంధర్ తలుపు దగ్గరే నిలబడ్డాడు. లోపలెక్కడో చప్పుడు ఇంకా వినిపిస్తోంది. గోడలను తడుతున్నట్టు, నేల మీద కొడుతున్నట్టు ఆగి ఆగి చప్పుడు. నిమిషం నిశ్శబ్దం, నిమిషం చప్పుడు, నిశ్శబ్దంలో చప్పుడు చెవులు చిల్లులు పడేటట్టుగా వినిపిస్తోంది. నిమిషం నిశ్శబ్దంలో నిశ్శబ్దం భయంకరంగా ఉంది. ఆ నిశ్శబ్దాన్ని, ఆ చప్పుణ్ణి మింగేస్తూ ఒక పెద్ద పొలికేక వినపడింది. ఇక ఆ పొలికేక వినపడగానే రంగలక్ష్మి చేతిలో టార్చ్ కింద పడి పగిలింది. ఎంత పనిచేశావు, ఇప్పుడు ఈ చీకట్లో మనకి దారెలా తెలుస్తుంది అన్నాడు లోకనాథన్ విసుగ్గా. నాకు భయంగా ఉంది, వెళ్ళిపోదాం పద అన్నది రంగలక్ష్మి. ఆ అరుపు ఎక్కడి నుంచి వినిపించిందంటావు? మేడ మీద నుంచి అయితే కాదు. కాదు, కింద నుంచి, వంటింటి వైపు. ఎవరో తలుపు తడుతున్నారు అన్నాడు లోకనాథన్. ఇన్స్పెక్టర్ ఈ అరుపు విని మేడ మీద నుంచి వచ్చుంటారేమో, ఏం చేద్దాం అడిగింది రంగలక్ష్మి. ఏం చేస్తాం, నువ్వు వంటింట్లోకి వెళ్ళి పడుకో, నేను వెళ్ళి పడుకుంటాను, ఏమీ తెలియనట్టు పడుకుందాం. నేను వంటింటి ప్రాంతాలకు వెళ్ళను అన్నది రంగలక్ష్మి. నేను తోడొస్తాను పద అన్నాడు లోకనాథన్. తలుపు చప్పుడవుతోంది. అరుపు వినిపించడం లేదు. లోకనాథన్ పనిముట్లు పెట్టెలో పెట్టేశాడు. త్వర త్వరగా వంటింటి వైపు వెళ్ళారిద్దరు. తలుపు బయట గడియ పెట్టుంది అన్నది రంగలక్ష్మి. నేనే గడియ పెట్టాను, భయం లేదు, వెళ్ళి పడుకో అని గడియ తీసి రంగలక్ష్మిని లోపలికి నెట్టి లోకనాథన్ వెళ్ళిపోయాడు. ఇక గోడలను తడుతున్న చప్పుడికి ఇన్స్పెక్టర్ నిద్రలేచాడు. భ్రమ, నిజంగా చప్పుడవుతోందా అనే సందేహంతో పక్క మీద నుంచి లేవలేదు. కాసేపున్న తర్వాత తలుపు తన్నిన చప్పుడయింది. వెంటనే ఇన్స్పెక్టర్ మంచం మించి లేచారు. మరుక్షణం పొలికేక వినపడింది. ఆదరాబాదరా పిస్తోలు టార్చి తీసుకుని పరిగెత్తాడు. ఇన్స్పెక్టర్ గది బయటికి రాగానే రాజు బాల్కనీలోంచి వచ్చి యుగంధర్ గదిలో లేరు అని అరిచాడు. కింద ఆ చప్పుళ్ళేమిటి పద అని స్వరాజ్యరావు దబదబా మెట్లు దిగాడు. తలుపును విరగ్గొట్టడానికి ప్రయత్నిస్తున్న యుగంధర్ని చూడగానే యుగంధర్ తమకన్నా ముందొచ్చాడని ఇద్దరూ గ్రహించారు. యుగంధర్తో పాటు వాళ్ళిద్దరూ తలుపును తన్నటం ప్రారంభించారు. ఇక చీకటిగా ఉన్న వంటగదిలోకి వెళ్ళగానే రంగలక్ష్మి లోపల గడియ పెట్టేసింది. ఆమె గుండె దడదడా కొట్టుకుంటోంది. క్షణం పాటు తలుపు కానుకుని తర్వాత తలుపు పక్కనే ఉన్న ఎలక్ట్రిక్ దీపం స్విచ్ నొక్కింది. తలుపు పక్కగా నేల మీద బోర్లా పడున్న మనిషిని చూడగానే గుండె ఆగిపోయినంత పనై తేరుకుని పరీక్షగా చూసి అతను గోపాలరావు అని గుర్తుపట్టింది. చటుక్కున వంగి అతని చెంపలు ముట్టుకుంది. వెచ్చగా ఉన్నాయి. కళ్ళు మూసుకున్నాడు. గోపాలరావు గారు పిలిచింది రహస్యంగా. అతను పలకలేదు. మళ్ళీ పిలిచింది. కళ్ళు తెరిచాడు. ఏమిటిది, నిద్రపోతున్నారా? లోపలికి ఎలా వచ్చారు అడిగింది. అతను లేచి కూర్చుని క్లుప్తంగా చెప్పాడు. బావుంది, లోకనాథన్ మిమ్మల్ని లోపల పెట్టి గడియ పెట్టాడన్నమాట.
నువ్వెక్కడికి వెళ్ళావు? నీళ్ల గదికి. ఇంతసేపు అయిందే మరి? మనం ఆ విషయాలన్నీ తర్వాత మాట్లాడుకోవచ్చు, ముందు ఇప్పుడేం చేయాలో ఆలోచించాలి అన్నది రంగలక్ష్మి. ఆ చప్పుడు ఏమిటి, ఎవరో తలుపు విరగ్గొడుతున్నట్టు అడిగాడు గోపాలరావు. అవును, తలుపు విరగ్గొడుతున్నారు. బహుశా ఇన్స్పెక్టర్ యుగంధర్ అయి ఉండాలి. ఎందుకు? తలుపు ఎవరేశారు? ఏమో, దెయ్యం అయి ఉంటుంది. ఒక పని చేద్దాం. ఏమిటది? మీరిప్పుడు బయటికి వెళ్ళలేరు. వెళితే ఎందుకు ఇక్కడికి వచ్చారనే ప్రశ్న వస్తుంది. మీ పేరు నా పేరు కూడా చెడుతుంది. ఇక్కడే ఉండండి. మరి వాళ్ళు వస్తే? వాళ్ళు తలుపు విరగ్గొట్టి లోపలికి రావడానికి ఇంకా చాలాసేపు పడుతుంది. వెంటనే మీరు వంటింట్లోకి వెళ్ళి పొగ గూడు పక్కనున్న అటక ఎక్కి కూర్చోండి. నేను క్షేమంగా ఉన్నానని చూసి వాళ్ళు వెళ్ళిపోతారు. తర్వాత మీరు అటక దిగి రావచ్చు అంది రంగలక్ష్మి. తర్వాత మాత్రం ఎలా బయటికి వెళ్ళటం నేను? అందరూ ఇల్లంతా వెతికి హడావిడిలో ఉంటారు. అప్పుడే నిద్ర లేచి మీ గదిలోంచి వచ్చినట్టుగా మీరు వెళ్ళొచ్చు అని రంగలక్ష్మి దీపం ఆర్పేసింది. వెచ్చని చేతులు అతని మెడను చుట్టేశాయి. తీయని పెదిమలు అతని పెదిమలకు ఆనాయి. బిగువైన ఒళ్ళు అతని ఒంటిని అదుముతోంది. తలుపు విరగ్గొడుతున్న చప్పుడు వాళ్ళకి వినిపించడం లేదు. వాళ్ళ నరాల రాపిడిలో, వాళ్ళ రక్తం వడిలో ఏ శబ్దము కూడా వాళ్లకు వినిపించడం లేదు. తన్మయత్వంలోనే ఉన్నారు. ఇక తలుపు కదిలింది, గొళ్ళెం ఊడినట్టుంది అన్నాడు రాజు. అవును, ఇంకో రెండు సార్లు వస్తే ఊడి పడుతుంది అన్నాడు యుగంధర్. మళ్ళీ ముగ్గురు కలిసి తలుపును జబ్బలతో బా తోశారు. గడియ మేకులు ఊడాయి. కంగుమని గడియ కింద పడింది. తలుపు తెరుచుకుంది. ఒక్కొక్క గదిలోనూ దీపాలు వెలిగించుకుంటూ వెళ్ళారు. ముగ్గురు మూడు వైపులకు పరిగెత్తారు. భోజనాల సావిడి కవతలు ఉన్న గదిలో పడుకున్న లోకనాథాన్ని తట్టి లేపి, ఇంత గొడవ జరుగుతుంటే నువ్వెలా నిద్రపోతున్నావోయ్ అడిగాడు గో యుగంధర్. గొడవ నాకేమీ వినిపించలేదే అంటూ లేచి కూర్చుని కళ్ళు నులుపుకున్నాడు లోకనాథం. ఇన్స్పెక్టర్ భోజనాల గది తలుపు తట్టి రంగలక్ష్మి రంగలక్ష్మి అని కేకేశాడు. రంగలక్ష్మి వెంటనే పలకలేదు. ఇంకో రెండుసార్లు పిలిచిన తర్వాత ఆ వస్తున్నాను అని తలుపు తీసింది. నిద్రపోతున్నావా, మెలకువ రాలేదు అంటూ ఇన్స్పెక్టర్ లోపలికెళ్ళి దీపం వెలిగించాడు. ఏం కావాలండి అడిగింది రంగలక్ష్మి అమాయకంగా. నాకేం అక్కర్లేదు, ఎవరో పెద్ద పొలికేక పెట్టారు ఈ ప్రాంతాల్లో. అంతేకాదు, హాల్లోంచి ఈ వెనకున్న ఈ వైపుకున్న తలుపు లోపల గడియ పెట్టారు. నువ్వేనా అడిగాడు ఇన్స్పెక్టర్. నేను ఈ గది లోపల గడియ పెట్టుకున్నాను. ఆ తలుపు గడియ ఎందుకు పెడతాను? ఏ అరుపు నాకు వినిపించలేదే అన్నది రంగలక్ష్మి. ఇన్స్పెక్టర్ అయోమయంగా గోడలను పరీక్ష చేస్తూ నిలబడ్డాడు. ఏమిటి విచిత్రం, ఆ పొలికేక తనకు రాజుకి యుగంధర్కి వినిపించింది, రంగలక్ష్మి వినిపించలేదంటోంది. లోకనాథంకు కూడా వినిపించలేదా? ఆలోచిస్తూ అవతల గదిలోకి వెళ్ళాడు. సరిగ్గా ఆ సమయానికి యుగంధర్, రాజు, లోకనాథం ఆ గదిలోకి వచ్చారు. లోకనాథంకి ఏమీ వినిపించలేదని, తలుపు గడి అతను పెట్టలేదని యుగంధర్ చెప్పగానే రంగలక్ష్మి కూడా అలాగే చెప్పిందని ఇన్స్పెక్టర్ యుగంధర్కి చెప్పాడు.
అన్ని గదులు వెతికాను, ఎక్కడా ఎవరూ లేరు అన్నాడు రాజు. సరే మీరెళ్ళి పడుకోండి అని రంగలక్ష్మికి లోకనాథానికి చెప్పి యుగంధర్ హాల్లోకి దారి తీశాడు. ఏమిటి యుగంధర్ ఈ చిత్రం? ఆ గదిలో నాకు కనిపించిన అమ్మాయి మరెవరికీ కనిపించలేదు. నేను భ్రాంతిలో పడ్డానేమో అనుకుంటే మన ముగ్గురికి వినిపించిన పులికేక వాళ్ళిద్దరికీ వినిపించకపోవటానికి కారణం ఏమిటి అడిగాడు ఇన్స్పెక్టర్. యుగంధర్ సిగరెట్ వెలిగించి, మీ రంగలక్ష్మి మీ డ్రైవర్ లోకనాథం అబద్ధాలు చెప్తున్నారు అన్నాడు. ఎందుకు అడిగాడు ఇన్స్పెక్టర్. ఎందుకో మనం కనుక్కోవాలి. వాళ్ళిద్దరూ అబద్ధాలు చెప్తున్నారనేది మాత్రం నిశ్చయం. కొంతమందికి వినిపించకుండా చప్పుళ్ళు చేసే సమర్థత దెయ్యాలకుందేమో కానీ మనుషులకు లేదు. మనం తలుపు వెరక్కొట్టేటప్పుడు చప్పుడైంది. వీళ్ళిద్దరూ ఆ చప్పుడు వినిపించనంత మొద్దు నిద్రపోతున్నారంటే నేను నమ్మను అన్నాడు యుగంధర్. రత్నప్రభకు వచ్చినట్టు ఈ ఇద్దరికీ మైకమేమన్నా వచ్చిందేమో అన్నాడు రాజు. పిలవగానే లేచాడు లోకనాథన్. మైకంలోంచి లేచి మనిషి మళ్ళీ ప్రవర్తించలేదు చెప్పాడు యుగంధర్. సరిగ్గా ఆ సమయానికి సత్యనారాయణరావు సార్జెంట్ మేడ దిగి హాల్లోకి వచ్చారు. గోపాలరావు ఏడి? ఏవో చాలా చప్పుళ్ళైతే లేచాను అన్నాడు సత్యనారాయణరావు. గదిలో లేడా? యుగంధర్ ప్రశ్న. లేడు, మీతో పాటు కిందకొచ్చాడేమో అనుకున్నాను సత్యనారాయణరావు అనగానే మన వెనకే లోపలికి వచ్చి ఉండొచ్చు అని రాజుకు చెప్పి యుగంధర్ మళ్ళీ వంటింటి వైపు వెళ్ళాడు. రెండు గదులు దాటి మూడో గదిలో గోడ పక్కన పడుకున్న గోపాలరావు చూశాడు. గోపాలరావు సన్నగా మూలిగాడు. రాజు, గ్లాసులో నీళ్లు పట్టుకునిరా అని యుగంధర్ చెప్పగానే రాజు పరిగెత్తుకుంటూ వెళ్ళి గ్లాసులో నీళ్లు తెచ్చాడు. మొహం మీద నీళ్లు జల్లిన తర్వాత గోపాలరావు బరువుగా కళ్ళు తెరిచి అందరినీ చూసి లేచి కూర్చోబోయి కూర్చోలేకపోయినట్టుగా వెనక్కి పడ్డాడు. రాజు సార్జెంటు కలిసి గోపాలరావుని ఎత్తుకెళ్ళి హాల్లో సోఫాలో పడుకోబెట్టారు. ఏమిటి రాజు, నీ ప్యాంటుకి ఆ మసి ఏమిటి అడిగాడు రాజుని ఇన్స్పెక్టర్. రాజు ప్యాంటుకి మోకాళ్ళ దగ్గర నల్లగా మసి అయింది. షర్టుకి అక్కడక్కడ బూజు అతుక్కుంది. తన బట్టలను ఒకసారి చూసుకుని గోపాలరావు పాదాలని బట్టలని పరీక్షగా చూశాడు రాజు. నిమిషం తర్వాత గబగబా వంటింటి వైపు వెళ్ళాడు. గోపాలరావు లేచి కూర్చున్నాడు. తలకొరు తలకొ ప్రశ్న అడిగారు. మీరు ముగ్గురు లోపలికి వెళ్ళటం నేను మెట్లు దిగుతూ చూశాను. మీ వెనకే వచ్చాను. ఉన్నట్టుండి తల తిరిగింది, కళ్ళు చీకట్లు కమ్మాయి, పడిపోయాను. అంతే నాకు తెలుసు అన్నాడు గోపాలరావు. మేము తిరిగి హాల్లోకి వస్తున్నప్పుడు మీరు కనిపించలేదే, మా వెనకే వచ్చుంటే మేము తిరిగి వస్తున్నప్పుడు మిమ్మల్ని చూసి ఉండాలిగా అన్నాడు యుగంధర్. గోవిందరావు గోపాలరావు ఏమో అన్నాడు. సరిగ్గా ఆ సమయానికి రాజు తిరిగి వచ్చి యుగంధర్ని పక్కకు పిలిచాడు. వంట ఇంటి పొగగూడు పక్కనున్న అటక మీదకి గోపాలరావు ఎక్కి ఉండాలని చెప్పాడు. పొగగూడు దగ్గర చెదిరిపోయిన బూజుని, రాలిపోయిన మసిని, గోపాలరావు కాళ్ళకి బట్టలకి ఉన్న మసిని బూజుని పట్టి ఈ విషయం నిశ్చయంగా తెలుస్తోందన్నాడు. నేను కూడా చూస్తాను పదా అని రాజును వెంటబెట్టుకుని వెళ్ళాడు యుగంధర్. ఆ నిదర్శనాలు చూసిన తర్వాత రంగలక్ష్మిని లోకనాథాన్ని వెంటబెట్టుకుని హాల్లోకి తిరిగి వచ్చి రత్నప్రభను, పంకజాన్ని, భూషణ్ణి కిందకి పిలుచుకురమ్మని చెప్పాడు రాజుకి యుగంధర్.
అర్ధరాత్రి రెండు గంటల వేళ హాల్లో సమావేశమయ్యారు అందరూ. దెయ్యాలున్నాయా లేవా అనే విషయం గురించి మనకున్న సందేహాలను తీర్చుకోవటానికి ఇంటికొచ్చాం. దెయ్యాలున్నాయని ఒకళ్ళను ఒకళ్ళు నమ్మించేందుకు, భయపెట్టేందుకు మనం ఈ ఇంటికి రాలేదు. దయచేసి అందరూ ఈ విషయం జ్ఞాపకం ఉంచుకోవాలి. ఏ కారణం వల్లనైనా సరే ఎవ్వరూ ఈ ఇంట్లో ఉన్నంత కాలం అబద్ధాలు చెప్పకూడదు. అలా అబద్ధాలు చెప్పడం వల్ల దెయ్యాలను గురించి మనం చేస్తున్న పరిశోధన వక్ర మార్గంలో పడుతుంది. వ్యక్తిగత కారణాలతో మనలో కొందరు కొన్ని విషయాల గురించి అబద్ధాలు చెప్తున్నారని నాకు నిశ్చయంగా తెలుసు. అబద్ధాలు చెప్పారని రుజువు చేయగలను. ఇప్పుడు అలా రుజువు చేసి అబద్ధాలు చెప్పిన వాళ్ళని అందరి సమక్షంలో అవమానించదలుచుకోలేదు. కనుక దయచేసి ఎవరూ ఇక ముందు అబద్ధాలు చెప్పద్దు. అబద్ధాలు చెప్పవలసినటువంటి పరిస్థితులు కల్పించుకోవద్దు. దెయ్యాలు ఉన్నాయనో లేవనో నిశ్చయంగా తేల్చుకున్న వాళ్ళు తెల్లవారగానే వాళ్ళ ఇళ్లకు వెళ్ళటం మంచిదని సూచిస్తున్నాను అన్నాడు యుగంధర్. అందరూ మౌనంగా ఉండిపోయారు. రెండు నిమిషాల తర్వాత ఇప్పటికే బాగా నిద్ర చెడింది అందరికీ, వెళ్ళి పడుకుందాం అని లేచాడు యుగంధర్. ఇక రంగలక్ష్మి పడుకుందో లేదో, రంగలక్ష్మి అన్న పిలుపు వినపడి లేచింది. నువ్వా, మళ్ళెందుకొచ్చావు అడిగింది ఆమె లోకనాథాన్ని కోపంగా. ఎందుకేమిటి, వాళ్ళంతా మేడ మీదకి వెళ్ళి పడుకున్నారు. ఇక ఈ రాత్రి ఎవరూ మళ్ళీ కిందకి దిగిరారు. ఆ తలుపు కూడా విరిగింది. ఇన్స్పెక్టర్ గారు వచ్చి మనం చేస్తున్న పని చూస్తే ఎక్కువ చప్పుడు చేయొద్దు, మనం కొద్దిగా చప్పుడు వినిపించినా దెయ్యం చేసిందనుకుంటారు. ఏమీ అనుకోరు. నువ్వు నేను అబద్ధం చెప్పామని యుగంధర్ గారు గ్రహించారు ఆల్రెడీ. నువ్వు ఇలా వాదిస్తూ కూర్చుంటావా వస్తావా? నేను రాను, నిద్రపోవాలి. అయితే నేను చూస్తాను, నువ్వు మాత్రం ఎవరికీ చెప్పకు. చెప్పను అంది రంగలక్ష్మి. లోకనాథన్ వెళ్ళిపోయాడు. ఇక మర్నాడు పొద్దున్న అందరూ బాగా ఆలస్యంగా నిద్రలేచారు. యుగంధర్ అలవాటు చొప్పున ఐదున్నర కల్లా నిద్రలేచాడు. కానీ పక్క మీద నుంచి కదలలేదు. హోరున వర్షం కురుస్తోంది. తెల్లారి నాలుగు గంటల నుంచి గాలికి కిటికీకి రెక్కలు టపటపా కొట్టుకుంటున్నాయి. యుగంధర్ కిటికీ వద్దకెళ్ళి జల్లు పట్టం లేదని చూసి వచ్చి పడుకున్నాడు. రాత్రి వచ్చి పడుకున్నాక యుగంధర్ కింద నుంచి ఏవో చప్పుళ్ళు వినిపించాయి యుగంధర్కి. అవి గాలికి తలుపు కొట్టుకుని అవుతున్న చప్పుళ్ళో ఎవరైనా చేస్తున్న చప్పుళ్ళో ఊహించటం కష్టం. కిందకెళ్ళి చూసినా ఎవరూ కనిపించరు, దెయ్యమైనా మనిషి అయినా కూడా కనిపించరు అని నవ్వుకుని నిద్ర పట్టించుకున్నాడు. ఏడు గంటల కిందకి దిగెళ్ళాడు. అప్పటికే హాల్లో రాజు, సార్జెంట్, రత్నప్రభ, పంకజం కూర్చొని ఉన్నారు. మేం కాఫీ తాగేశాం అన్నాడు రాజు. కాఫీ బాగాలేదు, వాన వల్ల డ్రైవర్ వెళ్ళి పాలు పట్టుకురాలేదట అంది రత్నప్రభ. మిగతా మగాళ్ళు కూడా అప్పటి కిందకి దిగి వచ్చారు. యుగంధర్ కాఫీ తాగడానికి వాళ్లతో భోజనాల గదిలోకి వెళ్ళాడు. ఈ వా ఈ వాన వల్ల డాబాకు అవతల ఆవరణ వెతకడానికి అవకాశం లేకుండా పోయింది అన్నాడు ఇన్స్పెక్టర్ యుగంధర్తో భూషణ్కి వినిపించకుండా. యుగంధర్ తల ఊపి, ఈ వాన వల్ల రత్నప్రభ బట్టలు ఎత్తుకుపోయిన మనిషి బయటికి తీసుకెళ్లి వాటిని పారేయటానికి అవకాశం లేదు కూడా అన్నాడు.
నిన్ననే ఆ పని చేసుంటే అన్నాడు ఇన్స్పెక్టర్. రంగలక్ష్మి అందరికీ కాఫీ తెచ్చిచ్చింది. మొహం ఎత్తి రంగలక్ష్మిని చూడటానికి గోపాలరావు సిగ్గుపడుతున్నాడని రాజు గమనించాడు. ఆ విషయం యుగంధర్ చెవిలో రహస్యంగా చెప్పాడు. రంగలక్ష్మి అందమైంది అని మర్చిపోకు అన్నాడు యుగంధర్ నవ్వి. వాళ్ళ మాటలు వినిపించుకోకపోయినా తన గురించి మాట్లాడుకుంటున్నారని రంగలక్ష్మి గ్రహించింది. మొహం ఎర్రనైంది. వానగా ఉంటేనే డ్రైవర్ కారులో వెళ్ళి పాలు తెచ్చుండొచ్చుగా అన్నాడు సత్యనారాయణరావు. వెళ్ళాడండి, గేటుకు ముందు రోడ్డంతా నీళ్లట, మోకాళ్ళలోతో నడువులోతో తెలియట్లేదట, కారు చెడిపోతుందేమోనని వెనక్కి తిరిగి వచ్చేశాడు అంది రంగలక్ష్మి. ఆకాశానికి చిల్లి పడినట్టు కరు కురుస్తోంది వర్షం. ఇళ్లకు వెళ్ళదలుచుకున్న వాళ్ళు వెళ్ళడానికి వీల్లేదన్నమాట అన్నాడు భూషణ్. వీలున్నట్టు లేదు, అయినా లోకనాథాన్ని పిలిచి అడిగితే సరి అన్నాడు యుగంధర్. రంగలక్ష్మి డ్రైవర్ని పిలవడానికి వెళ్ళి లోకనాథాన్ని వెంట పెట్టుకుని వచ్చింది. అవునండి, కారు వెళ్ళటానికి వీల్లేదు, సైలెన్సర్లోకి ఇంజిన్లోకి నీళ్లు వెళ్తాయి. యుగంధర్ లేచి కిటికీ దగ్గరగా వెళ్ళి ఆకాశం వైపు చూశాడు. ఇప్పుడు అప్పుడే తగ్గేటట్లేదు. రాత్రి చాలా జోరుగా కురిసింది. కనుచూపు మేర వరకు అంతా నీళ్లే. ఇక్కడ కురిసిన వాన నీళ్లు మాత్రమే కాదు, ఏదో కాలువ పొంగి నీళ్లు వరదగా వచ్చి ఉండాలి అన్నాడు. అలా అయితే మనం ఇక్కడ ఇన్నాళ్ళు ఎన్నాళ్ళు ఇలా ఉండిపోవాల్సి వస్తుందో మరి అన్నాడు గోపాలరావు. ఎంత పెద్ద వరదొచ్చినా ఒక్క రోజులో నీళ్లు పోతాయి అనుకుంటాను, చూద్దాం అని యుగంధర్ బల్ల ముందు నుంచి లేచాడు. అందరూ హాల్లోకి వెళ్ళారు. యుగంధర్ అందరినీ ఉద్దేశించి, మీలో ఎవరెవరు ఇవాళ ఇంటికి వెళ్ళిపోదలిచారు అడిగాడు. నేను వెళ్ళిపోతాను అంది పంకజం. నేను కూడా అంది రత్నప్రభ. దెయ్యాలున్నాయని నాకు నమ్మకం కుదిరింది, ఇక ఇక్కడ ఉండటంలో అర్థం లేదన్నాడు భూషణ్. అందరూ వెళ్ళిపోతే నేను వెళ్ళిపోతాను అన్నాడు సత్యనారాయణరావు. నేనూను అన్నాడు గోపాలరావు. దెయ్యాలున్నాయని నాకు నమ్మకం కుదిరింది, కానీ యుగంధర్ ఇక్కడ ఇంకా ఉంటే నేను ఉంటాను అన్నాడు ఇన్స్పెక్టర్. బహుశా రేపటి వరకు ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలన్నా ఎవరూ వెళ్ళటానికి వీలుండదు ఈ వరద వల్ల. కనుక దెయ్యాలను గురించి పరిశోధన చేయవలసిన అవసరం లేదనుకునే వాళ్ళు దయచేసి మేడ మీద నుంచి కిందకి రావచ్చు. ఎవరూ ఒంటిగా ఉండొద్దు. అవసరమైనప్పుడు తప్ప మిగతా సమయాల్లో అందరూ మేడ మీద హాల్లోనూ ఏదో ఒక గదిలోనూ గుంపుగా ఉండండి, వెళ్ళిపోవడానికి అవకాశం దొరికేంత వరకు అన్నాడు యుగంధర్. ఎందుకు అందరిని అంత భయపెడుతున్నారు అడిగాడు ఇన్స్పెక్టర్. దెయ్యాల వల్లే కాదు అన్నాడు యుగంధర్. భోజనాలకు కూడా కిందకి దిగి రావద్దా అడిగింది రత్నప్రభ. కిందకే రావాలి, అందరూ కలిసి గుంపుగా రావాలి, గుంపుగా పోవాలి అన్నాడు యుగంధర్. నాకేం అభ్యంతరం లేదు అంది పంకజం. మరి తరువాయి భాగం మళ్ళీ రేపు కలుద్దాం. Thank you.